హాయ్ అండి అందరికీ. నా వీడియో నచ్చుతున్నాయో లేదో చెప్పట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అయితే నేను నేను ఎప్పుడైనా సరే ఎక్కడికైనా టెంపుల్స్కి ఎక్కువ వెళ్తూ ఉంటాను. మా ఆయన గారికి సెలవు వచ్చిన రోజున మాత్రం నేను టెంపుల్స్కి వెళ్తూ ఉంటాను. ఈవిడ అస్తమాటికి ట్రావెలింగ్ వీడియోస్ అవి పెడుతూ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. నిజంగా నేను వెళ్ళిన చోటికి వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా గట్టిగా దండం పెట్టుకుంటాను. మునుపు అయితే పిల్లలు చిన్నప్పుడు ఎవరూ వెళ్ళరండి, హౌస్ వైఫ్లు చెప్తున్నాను కదా, పిల్లల టైంలో ఎవరు వెళ్ళలేరు, చూడలేరు. ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత నేనైతే మాత్రం ఈ విధంగానే వెళ్తున్నాను. ఒకటి ఎవరైనా వెళ్తుంటే ఆ వెళ్తున్నారులే చేస్తున్నారులే అని మాటలు మాట్లాడుతూ ఉంటారు. అసలు అలాంటివి ఏమీ పట్టించుకోకండి. ఎందుకంటే ఎవరైనా మనకి ప్రసాదం తీసుకొచ్చి ఇస్తున్నప్పుడు కూడా మీరు, నేనైతే ఆ ప్రసాదం తింటూ ఒకటి అనుకుంటాను, అమ్మ అమ్మవారు తల్లి నీ దర్శన భాగ్యం మాకు ఎప్పుడు కల్పిస్తావు అని చెప్పి ప్రసాదం తింటూ దండం పెట్టుకుంటూ ఉంటాను నేను, ఏ దేవుడి గుడికైనా సరే. అలాగే ఆ దేవుడి గుడికి నేను దర్శనం అయితే వెళ్తాను, అక్కడ ప్రసాదం కూడా కొనుక్కుని నేను తింటాను అనమాట. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది అమ్మవారు మనకు కరుణించింది, ఆ స్వామివారు కరుణించారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను అనమాట. ఆ అనుగ్రహం కూడా లేనిదే కూడా మనం వెళ్ళలేమండి. దేవుడు అనుగ్రహం ఉండాలట, మనల్ని రప్పించుకుంటాట భగవంతుడు. మన సంకల్పం గట్టిగా ఉండాలి కదా ముందర మనం వెళ్ళాలి అని. ఎప్పుడు మనకు ఒంట్లో బాగాలేదు, మనం ఇక్కడే ఉండిపోదాం, ఇక్కడి నుంచో దండం పెట్టుకుందాం అని మాత్రం అనుకోవద్దు. ఏ సందర్భమైనా సరే సందర్భం కొంచెం వీలు ఉంటే చూసుకొని మాత్రం దేవుడి దర్శనానికి, వీలుంటే కాదండి ఓపిక చేసుకుని మరీ వెళ్ళాలి దేవుడి దర్శనానికి అయితే. ఇలా నేను వచ్చిందే ఈ దేవుడి దర్శనానికి. మా అమ్మాయిని తీసుకొని మరీ వచ్చేసానండి. నేను ఏంటంటే ఇక్కడ అమ్మవారి దగ్గర పూజారి గారు అనేవారు లేరండి. ఇంకా నిజంగా అనకూడదు కానీ దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడం అంటారు. ఇక్కడ అలా కాదండి, డైరెక్ట్గా పూజారి లేకుండానే దేవుడి దగ్గరికి మనం వెళ్ళిపోయే అవకాశం అయితే మాత్రం ఈ అమ్మవారు మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉందండి. మన చేతులతో మనమే పూజ చేసుకోవడం, మనమే పాలతోట అభిషేకం చేసుకోవడం, మనమే దేవుడికి పట్టుకెళ్ళిన పూలు పెట్టుకోవడం, మనమే అమ్మవారికి చీర జాకెట్టు సమర్పించుకోవడం అన్నీ మన చేతులతోటే. ఇంతకన్నా నిజంగా ఎక్కడ ఏ టెంపుల్లో నేను చూడలేదు. శివాలయం కూడా మగవాళ్ళు వెళ్తారు కానీ ఆడవాళ్ళని ఎలా చేయనివారు. ఇక్కడైతే మాత్రం నేను చూసింది ఇదేనండి. నిజంగాను మీకు నేను ముందర వెళ్ళింది అయితే మాత్రం టెంపుల్ది స్టోరీ అయితే కూడా పెట్టాను, లింక్ కూడా తప్పకుండా పెడతాను. అక్కడ జరిగి గుడికి వెళ్ళింది. ఇక్కడైతే అమ్మవారి దర్శనం మాకు ఒరిజినల్ అమ్మవారి నుయ్య అవన్నీ కూడా మీకు ఫుల్ వీడియోలో అయితే మాత్రం చూపించేస్తున్నానండి. మాకు దర్శనం అయితే బాగా జరిగింది. సంకల్పం కూడా గట్టిగా పెట్టుకుంటేనే మనం ఏ ఊరికైనా ఎక్కడికైనా వెళ్ళగలం. ఆ ఓపిక కూడా భగవంతుడే ఇస్తాడండి. నిజంగాను మనం వెళ్ళాలి, చెయ్యాలి. అమ్మవారు ఇంకెప్పుడు దర్శనం చేసుకుంటాం? కొంచెం వయసు అయిపోయిన తర్వాత నడవలేము, చేయలేము. కానీ కొంచెం ఓపిక ఉన్నప్పుడు ద భగవంతుడిని కొంచెం వెళ్ళాలి, భగవంతుడా తండ్రి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాను. నేనైతే మాత్రం ఈ కాళ్ళు చేతులు ఉన్నప్పుడే అలా నడుచుకుంటూ వెళ్ళి మనం దండం పెట్టుకోవాలి. ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారండి. నేను అది కూడా చూశాను. నేను ఓపిక ఇస్తున్నాడు అమ్మవారి తల్లి అని చెప్పేసి మనకి ఓపిక ఇమ్మని దండం పెట్టుకోవాలి. అయితే మా దర్శనం ఇలా ఏంటంటే నేను రెండోసారి వెనక్కి వచ్చి మళ్ళీ వీడియో తీసుకున్నానండి. ఏదో వీడియో మిస్ అయిపోయాను అని చెప్పేసి అని అనుకున్నాను. ఇలా వచ్చి మళ్ళీ రెండోసారి అయితే మాత్రం తీసుకున్నాను వీడియో అయితే మాత్రం. పసుపు కుంకాలు అవి పట్టుకెళ్ళి అమ్మవారికి కొబ్బరికాయ జాకెట్ ముక్క అవి పట్టుకెళ్ళి మాత్రం దేవుడి దర్శనం చేసుకున్నాం మా అమ్మాయి నేనునండి. ఎందుకంటే మా అమ్మాయి పాపం ఆఫీసు సెలవు పెట్టుకుని మరీ నన్ను అయితే మాత్రం తీసుకెళ్ళింది టెంపుల్కి. దర్శనం అయింది శుక్రవారం ఆ రోజు అందులోను అమ్మవారి దర్శనం శుక్రవారం పూట మహాలక్ష్మి దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. జనాలు అయితే మాత్రం ఓ మాదిరిగా ఉన్నారు. మీకు తెలియనిది ఏముందండి, ఫేమస్ టెంపుల్ అది, చరిత్ర కూడా ఉన్న టెంపుల్. ప్లస్ ఏంటంటే మాకు కొంచెం కొత్త కాబట్టి ప్లేసు అయినా రూట్ మ్యాప్ చూసుకుని అయితే వెళ్ళిపోయి అమ్మవారి టెంపుల్ దగ్గర చీరలు అవి కూడా అమ్ముతున్నారు. అయితే నేను ఎప్పుడూ మీకు తెలిసిందే కదండి, ఎక్కడికైనా వెళ్తే ఒక చీర అలా తెచ్చుకుంటాను ఇంటికి, అమ్మవారి పేరు చెప్పి కట్టుకుంటాను.